ఇరవై రెండున అయోధ్యలో రాములవారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉండడంతో దేశవ్యాప్తంగా ఉన్న భక్తులకి రాములవారి అక్షతల్ని అందించాలని రామమందిర నిర్వాహకులు నిశ్చయించారు. అంతేకాదు, వాటిని భక్తులకి చేరవేసేందుకు కంకణబద్దులయ్యారు. ఈ క్రమంలోనే మల్కాజ్గిరి అల్వాల్ మండలం యాప్రాలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయానికి స్వామివారి అక్షతలు చేరుకున్నాయి. వీటిని సమీపంలోని ప్రజలందరికీ అందించేందుకు శ్రీ మహాగోకులం గోశాల ట్రస్ట్ ఫౌండర్ నవీన్ గౌడ్ లడ్డు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. ఆలయం యాప్రాల్లో భారీగా ర్యాలీ నిర్వహిస్తూ రామనామాన్ని స్మరిస్తూ భక్తులు హోరెత్తించారు. భక్తులందరికీ అక్షతల్ని అందించారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ గౌడ్, భాస్కర్ రెడ్డి, రాజు యాదవ్, నరేష్, సతీష్, హరీష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన అయోధ్య నుంచి అక్షంతలు మన Yapral గ్రామానికి వచ్చాయి. ఇప్పుడు ఇంటింటికి అక్షంతలు పంచుతున్నాము. ఇది మాకు ఎంతో అదృష్టం అనుకుంటున్నాం. మా కింది బస్సు Yapral హనుమాన్ టెంపుల్ నుంచి మేము ఎవ్రీసారి ఏ కార్యక్రమాన్ని ఇక్కడ నుంచి ఆరంభిస్తామో మాకు ఎంతో ఆనందంగా ఉంది. Thank you.
జై జై శ్రీరామ్.
ఈరోజు మన భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మం ప్రకారంగా మనం అందరం కూడా మన ఇంట్లో శ్రీ రామ రామ రామేతని మనం అందరం కూడా రామనామ జపం చేస్తున్నాము. ఐదు ఐదు వేల సంవత్సరాల కింద ఉంటే మన రాముడు మన యొక్క భారతదేశంలో వెలిసినటువంటి అయోధ్య నగరం అందరం ఈరోజు మనకు ఎంతో అత్యంత గౌరవంగా ప్రదకమైనది. ఎందుకంటే ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు రామ రామస్వామి వారి యొక్క ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున ఆ అయోధ్య నుంచి వచ్చేసినటువంటి ఈ యొక్క ఈ స్వామివారి ఆశీర్వాదంతో ఇచ్చినటువంటి అక్షంతలు మన Yapral గ్రామానికి చేరుకున్నాయి. మన Yapral గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సస్య సౌభాగ్యాలతో ఆయురాలతో కలిగి ఉండాలని ఆ రాముడు ఆశిస్తూ మనకి ఈ రోజు మన మన గ్రామానికి పంపించిన అక్షంతలు ఉన్నాయి. ఈ అక్షంతలు కూడా అందరూ కూడా మన గ్రామంలో ఉన్నటువంటి శ్రీ గో గోశాల మా ట్రస్ట్ వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి కూడా ఈ అక్షంతలు పంచుతున్నారు. ఈ అక్షంతలు అందరూ కూడా తీసుకొని స్వీకరించుకొని వారి దేవ వారి ఇంట్లో ఉన్నటువంటి దేవాలయంలో అందరూ పెట్టుకొని మరియు సాయంకాల వేళనందర ఐదు దీపాలు వెలిగించి అందరూ కూడా శ్రీరామ రామ రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యమని నామ నామరాపం జపించి ఆ అక్షంతలు మన శిరస మన తలల పైన కానీ మన పిల్లల తల మీద కానీ మన ఇంట్లో కానీ ఉంచితే అభివృద్ధి అష్టైశ్వర్యము మరి ఎంతో మనకు సస్య సస్య శోభాలు లభిస్తాయని చెప్పి మనం మనోభావిస్తూ ఈ రోజు ఈ యొక్క Yapral గ్రామం ఈ యొక్క అక్షంతలు పంపిణీ చేయడానికి మనం జరుగుతున్నది. బోలో శ్రీరామచంద్ర మహారాజుకి.
ఇది ఏదంటే శ్రీరామ తీర్థ ట్రస్ట్ నుంచి నడుస్తుంది. అందుకోసం దాన్ని ఒకసారి మనము శ్రీరామ తీర్థ ట్రస్ట్ నుంచి అయోధ్య నుంచి వెలువడిన ఈ అక్షంతలు ఇవన్నీ కూడా మనం వితరణ చేస్తున్నాం. జై శ్రీరామ్.